అండ్ APD even dates కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా ముఖ్యమైనటువంటి ఇన్ఫర్మేషన్ దీని ద్వారా మనం పొందవచ్చు. జాబ్ కార్డ్ వారీగా ఇది అప్డేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మీరు సిస్టంలో ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఫీల్డ్ కానీ అందరికీ కంప్యూటర్స్ ఉండవు కాబట్టి ఇప్పుడు ఈ యాప్ వల్ల ఏంటంటే మీ యాప్ వల్ల అందులో డౌన్లోడ్ చేసి మీరు పంచాయతీకి వెళ్ళి మీ పంచాయతీలో జాబ్ కార్డ్ సెలెక్ట్ చేసుకుంటే ఆ జాబ్ కార్డులో ఎవరెవరు ఎన్ని పని దినాలు చేశారు, ఏ పనుల్లో పనిచేశారు, ఏ డేట్లలో పనిచేశారు అనేది కూడా ఉంటుంది. అట్లనే మీ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నటువంటి పనులు మీరు ఆల్రెడీ జియో ట్యాగ్ చేసిన పనుల అసెట్స్ వివరాలు వస్తాయి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు ఏపీఓస్ ఈసీఎస్ యాప్ని ఫీల్డ్ అసిస్టెంట్స్కి అట్లాగే టెక్నికల్ మన గైడ్స్ పంపించండి. ఇందులో జీజేఐ పారామీటర్స్ లాస్ట్లో చెప్పినటువంటి జీజేఐ పారామీటర్స్ చాలా ఇంపార్టెంట్, ఇవి మ్యాండేటరీ. ఈ రికార్డ్స్ అన్నీ కూడా ఫీల్డ్ అసిస్టెంట్ మెయింటైన్ చేయాలి. ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ వర్క్ ఫైల్ అడుగుతారు. సో వర్క్ ఫైల్ అనేది చాలా చాలా ముఖ్యం. సో వర్క్ ఫైల్ మన దగ్గర ప్రతి పనికి సంబంధించి వర్క్ ఫైల్ ఉండాలి, ప్రతి పనికి సంబంధించినటువంటి వర్క్ సైట్ బోర్డు ఉండాలి. సో ఆ వర్క్ ఫైల్లో కూడా మనం 14 డాక్యుమెంట్స్ ఉండాలని చెప్పాము. ఆ 14 డాక్యుమెంట్లు కూడా క్లియర్గా ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే పనికి వెళ్ళే ముందు ఆఫీస్లో ఈ రికార్డులను తనిఖీ చేస్తారు. సో తనిఖీ చేసినప్పుడు ఏంటంటే ఎప్పుడైతే రికార్డు మంచిగా పకడ్బందీగా ఉంటుందో వాళ్ళకు ఒక మంచి ఇంప్రెషన్ వస్తుంది. మీరేం చేస్తారు, ఇందాక నారాయణ రెడ్డి చెప్పినప్పుడు ఎవరో ఇన్స్పెక్షన్ వస్తున్నారు కాబట్టి అప్పుడు మొదలు పెడతారు. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో ఏపీఓస్ కానీ మిగతా